అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎట్టకేలకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులకు ఫైనల్ డేట్ అధికారిక ప్రకటన అయితే చేసింది. ఈ నెల అంటే ఈ ఫిబ్రవరి నెల పంతొమ్మిదో తారీఖు లేదా ఇరవయో తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన మూడో విడత ఆరు వేల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు ఈ మూడో విడత డబ్బులను పొందాలి అంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ను చేసుకుని ఉండాలని ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇప్పటికే ప్రతిరోజు కూడా ఒక వీడియోతో మీకు తాజా సమాచారాన్ని ఈ పథకం గురించి అందిస్తూ ఉన్నాను. అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan మూడో విడతతో పాటుగా మరొక విడతకు అంటే మరొక పథకానికి సంబంధించిన డబ్బులను కూడా మన కూటమి ప్రభుత్వం ఇక్కడ రైతులకు అందజేయబోతోంది. మరి ఇంకో పథకం ద్వారా రైతులకు ఎంత డబ్బులు రాబోతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. దాంతోపాటుగా మనకు అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం pm kisan ఇరవై రెండో విడత కింద రెండు వేల రూపాయలను ఇస్తుంది. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం విషయంలో రైతులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, రైతులకు ప్రభుత్వం చెప్తున్నటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ మరొకసారి తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అన్నమాట ఇది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తూ మరింత ముందుకైతే వెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రైతులకు ఈ యొక్క పథకం ద్వారా మరొకసారి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈ అప్డేట్స్ ఉన్నాయా లేదా అనేది మరొకసారి చెక్ చేసుకుని, అలాగే అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మరొకసారి చెక్ చేసుకుని మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి ఏంటనేది ఈ వీడియోలో మనం మరొకసారి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి మీరు కనుక వీడియోను లైక్ చేస్తే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. దీని పక్కనే షేర్ బటన్ పక్కనే సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది.
ఆ గంటను కూడా నొక్కి నోటిఫికేషన్ గంటను కూడా ఆన్లో పెట్టుకుని ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఇప్పటికే మనకు రెండు విడతల కింద ప్రభుత్వం, అంటే తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు చొప్పున ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలనైతే ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మూడో విడత కింద మరొకసారి ఆరు వేల రూపాయలను విడుదల చేస్తే దాదాపు ఇరవై వేల రూపాయలు మీకు పూర్తి స్థాయిలో ఈ సంవత్సరానికి సంబంధించి విడుదల చేసినట్లు అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ మూడు విడతల డబ్బులను మీరు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ కూడా అప్డేట్గా పెట్టుకుని ఈ విషయాలన్నీ కూడా మీరు అలర్ట్గా కనుక ఉండి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు విడుదలవుతాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరూ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని కొత్త వారు అప్లై చేసుకోవాలన్న కూడా అవకాశం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి మీ రైతు భరోసా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, రే ఆధార్ కార్డు జిరాక్సు, బ్యాంక్ ఖాతా జిరాక్సు, ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా తీసుకుని మీరు నేరుగా మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను కలిసి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు ప్రతి ఏడాది కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి అన్నదాత సుఖీభవ పథకమే కాకుండా pm kisan పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలి. pm kisan పథకానికి అప్లై చేసుకోవడానికి pm kisan పథకం ద్వారా pm kisan వెబ్సైట్ ద్వారా కానీ లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా xerox, phone number mandatory, phone number తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే ఓటీపీలు వస్తాయి, ఫోన్ నెంబర్ ఉండాలి. ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈ pm kisan కూడా అప్లై చేసుకోవచ్చు. ఇట్లా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులనైతే విడుదల చేస్తుంది. దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి మూడో విడత ఆరు వేల రూపాయలను ఈ ఫిబ్రవరి నెల రెండో వారంలో ప్రభుత్వం విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకొని సిద్ధంగా ఉండాలని చెప్పి మరొకసారి స్పష్టం చేసింది. మీరు అలర్ట్గా ఉండండి, డబ్బులు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా రైతులందరూ కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోవాలి. అంతకంటే ముందుగా కాబట్టి ప్రతి రైతు కూడా ముందుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఇది ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వం ఈ పథకాలను విడుదల చేసేటప్పుడు ప్రతిసారి కూడా వెరిఫికేషన్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఎవరు అనర్హులు ఉన్నారా, అనర్హులు ఎవరైనా లబ్ధి పొందుతున్నారా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కంటే కేంద్ర ప్రభుత్వం మనకు ఎక్కువగా తనిఖీ చేస్తుందన్నమాట. ఈ తనిఖీలలో కనుక మీరు కనుక అనర్హతలు అంటే ఎటువంటి అనర్హతలు, మీ ఇంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా మీరు అనర్హత కిందికి వస్తారు. అలాగే మీ ఇంట్లో ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం వచ్చినా మీరు అనర్హత కిందికి వస్తారు. దీంతో పాటుగా మనకు ఎవరైనా సరే ఈ యొక్క ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ ఒకే ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు లబ్ధి పొందుతూ ఉంటే అటువంటి వారు కూడా అనర్హత కిందికి వస్తారు. ఇటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం అనర్హుల కిందకి తీసేసి అర్హుల లిస్టులో నుంచి తొలగించేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇబ్బంది పడతారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అనర్హత లిస్టులో మీ పేర్లు లేకుండా చూసుకోండి. ఎటువంటి అనర్హత కూడా మీకు రాకూడదు. ఇట్లా అనర్హతలు కనుక ఉంటే మీరు లబ్ధి పొందలేరన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక ఈ అనర్హతలు ఏవి కూడా లేకుండా కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మీరు కలిగి ఉండొచ్చు. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండండి, రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఫిబ్రవరి నెల మూడవ రెండవ వారంలో ఈ అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులను ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి డబ్బులు అకౌంట్లోకి రావాలంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మనకి ఇక్కడ డబ్బులు అయితే జమ అవుతాయి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక డబ్బులు జమ కావు. ఒకవేళ బ్యాంక్ ఖాతా కనుక మీకు ప్రాబ్లం ఉంటే మీరు కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది కూడా ఓపెన్ చేసుకోండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీకు డబ్బులు వేగంగా మీ అకౌంట్లోకి జమ అవుతాయి. గుర్తుపెట్టుకొని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అందరికంటే ముందుగానే ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల నుంచి రైతులకు సంబంధించిన పథకాల గురించి తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి.